Hi hello welcome to our channel Madupuri Devi. ఈరోజు నేను ఈ ఉసిరికాయలతోటి ఒరుగులు చేయాలనుకుంటున్నానండి. ఎందుకనేసి ఈ కాయలు చూసేదానికి అంత మచ్చ మచ్చగా ఉండయండి, అందుకని కాయలు బాగలేవనేసి నేను వీటితోటే ఒరుగులు చేయాలనుకున్నాను. కాయలేమో బాగానే ఉండయండి, అసలు కాయ మొత్తానికి మచ్చ వచ్చేసిందండి, అందుకనేసి బాగలేవు ఇవి. అందుకనేసి వీటితో ఒరుగులు చేయాలనుకుంటున్నానండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చెప్తున్నాను మీకు. ఇలా కాయలన్నింటినీ క్లీన్ చేసేసి ఇట్లా ఒక దబర్లో వేసేసుకోవాలని. ఇలా వీటిని ఏంటి ఇట్లా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత ఈ ఇత్తనాలు, వీటిలో ఉండే ఇత్తనాల నుంచి ఈ కండను వేరు చేయడానికి ఒక ఉడుకు ఉడికేస్తే పొయ్యి మీద పెట్టేసి సరిపోతుందండి. అందుకోసమని కొంచెం నీళ్ళు పోసేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇవి స్టవ్ మీద పెట్టేసాను. పెట్టిన తర్వాత వీటి కోసం ఒక మసాలా తయారు చేస్తున్నానండి. అల్లము జీలకర్ర తీసుకొని బాగా మిక్సీ పడుతున్నాను ఇప్పుడు. ఇవిగోండి కాయలు కూడా చూడండి ఉడికిపోయాయి. ఇలా మనం కాయ తీసుకుని ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉంటే సరిపోతుందండి, అంతవరకే. ఏం ఉడకాలంటే ఇత్తనం నుంచి వేరు చేయడానికి మాత్రమే మనం ఉడికేసేది, నీట్గా వచ్చేస్తుందని. ఇదిగోండి మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇవి ఉడికిపోయినాయి కదా. ఉడికిపోయిన తర్వాత వీటిని ఇట్లా వడబోయాలి. ఈ వేడి మీదనే తీసేయాలండి, చల్లబడితే మళ్ళీ గట్టిగా అయిపోతాయి ఉసిరికాయలు. బాగా ఉడికేయండి మెత్తగా అసలుకి. ఇప్పుడు ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయనండి. అందులో కొంచెం తేనె ఇలా వేసి కలిపేసి అవి తాగేస్తామండి. ఉసిరికాయ నుంచి వచ్చిన వేటిని నేను వేస్ట్ చేయనండి అసలుకి, ఎందుకంటే ఉసిరికాయలో ఉన్న పవర్ అటువంటిది. ఇవి తర్వాత కొంచెం గోరువెచ్చిన తర్వాత తాగుతానండి. ఇంక ఇప్పుడు మన పని ఏంటంటే ఈ ఉసిరికాయల నుండి విత్తనాన్ని వేరు చేయడం. ఇవిగోండి ఉసిరికాయ నుంచి వేరు చేసిన ఉసిరి దెబ్బలు. ఇవి వచ్చేసి విత్తనాలు. ఇప్పుడు వీటిని ఒరుగులుగా ఎలా చేద్దామో చెప్తాను. ఇదిగో ఒక దబ్బర తీసుకున్నాను కదా, ఇందులోనే ఉసిరి దెబ్బలన్నింటిని వేసేయాలి. ఈ దెబ్బలను వేసిన తర్వాత నేను మిక్సీ పట్టిన మసాలా పొడిని వేసేస్తున్నానండి. ఇందులోనే వేసిన తర్వాత రెండు పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇలా నిమ్మకాయలు తీసేసుకొని ఈ రసాన్ని కూడా ఇందులోనే పిండేయాలి.
ఇలా అంతా పిండుకున్న తర్వాత ఇందులో నేను సాల్ట్ వేయడం లేదండి. ఎందుకంటే కనుక లో బీపీ ఉన్న వాళ్ళు సాల్ట్ వేసుకోవచ్చు, హై బీపీ ఉన్న వాళ్ళు వేసుకోవద్దండి అసలు. అందుకని మా ఆయనకు హై బీపీ ఉందండి, అందుకని సాల్ట్ అస్సలు వేయడం లేదండి. లో బీపీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సాల్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి బీపీకి చాలా మంచిదండి అది సాల్ట్ వేసుకోవడం వల్ల. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి బాగా కలిపాను చూడండి. ఇంకా ఇంతేనండి. ఇది మనం బాగా ఎండ వచ్చిన తర్వాత ఎండకు బాగా ఎండబెట్టాలండి. ఒక వారం ఎండబెట్టి తెస్తే తర్వాత ఒక డబ్బాకి వేసి పెట్టుకుంటే సరిపోతుందండి. సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి ఇది. ఇదిగోండి ఉసిరికాయ విత్తనాలు కదా, వీటి వీటికి కూడా అక్కడక్కడ ఉసిరికాయ అనేది కండ ఉన్నది కదా, అందుకోసమే వీటితోటి నేను కొంచెం సాల్ట్ కలిపాను. దీంట్లో కలిపి తింటే చాలా బాగుంది అసలుకి. వీటిని కూడా ఎండేద్దాం, ఎందుకు పారేయాలా. పైగా ఇంకొకటి ఏంటంటే మనం ఒక్కకి వేసుకున్నప్పుడు ఒక్క నోట్లో పెట్టుకుంటే ఎట్లుందో అట్లా ఇత్తనం పెట్టుకున్నా కూడా బాగుందండి. దీని రసం మింగుతూ ఉంటే.